బుద్ధి గుణాత్మకం, గుణాతీతమైనది బుద్ధికి అతీతంగా ఉంటుంది. అలాంటి తత్వాన్ని నువ్వు ఏం చేశావు? నీ బుద్ధితో కల్పించుకున్నావు. నీతో బుద్ధితో కల్పించుకున్నప్పుడు దేవత అనేటువంటి భావం ఉన్నది మనసులో, దాన్ని అందుకోలేము. ఆ దేవతను మన దగ్గరికి తెచ్చుకుందాం, మన ఇంట్లో పెట్టుకుందాం ఆ దేవతను. ఆ దేవత ఎలా ఉంటుందో నాకు తెలియదయ్యా. అది గుణాతీతం అన్నావు కదా, గుణాతీతం అయితే నేను ఊహించలేనయ్యా, నేను గుణాధీనంగా బతుకుతున్నాను. గుణాధీన దశలో ఉన్నవాడు గుణాతీతాన్ని ఎలా ఊహిస్తాడంటావు? కాకపోయినా మరి ఊహిస్తే ఏమవుతుంది? గుణాత్మకంగానే కనపడుతుంది. నువ్వు ఊహించబోయేసరికి యథామతిస్తథా గతి అని నువ్వు ఎలా ఊహిస్తే అలా తయారవుతుంది. ఎలా ఊహిస్తాడు మానవుడు చెప్పమంటావా? తన రూపంలోనే దాన్ని భావన చేస్తాడు. మొట్టమొదటి మాట అది. అందుకని వినాయక స్వామిని మానవాకారంలో భావిస్తున్నాం. ఆయనకు కాళ్ళు చేతులు పెట్టాము, ఆయనకు ఇంద్రియాలు, పంచేంద్రియాలు ఉన్నాయి, కళ్ళు ముక్కు కాళ్ళు చేతి అన్నీ ఉన్నాయి. బాగానే ఉంది. మహా అయితే ఒక రెండు మనకంటే తేడాగా కనిపిస్తున్నాయి. ఏమిటండి ఆ రెండు? ఒకటి ఆయన ముఖం గజముఖం, రెండవది ఆయన వాహనం మూషికం. మన మూషికం మీద ఎప్పుడు ఎక్కి తిరగం, అలాగే మన ముఖాలు ఎప్పుడు గజముఖాలు కావు. ఈ రెండు కూడా సంకేతం. తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిళం మహ. నరం వపుషి కుంజరం ముఖే, ముప్పాతిక శరీరమేమో మానవ శరీరం, వపుషి అంటే శరీరంలో నరత్వం ఉన్నది ఎవరికి? వినాయకుడికి. కుంజరం ముఖే, ముఖం మాత్రం ఏనుగు తల పెట్టారండి అన్నారు. ఆ ఏనుగు తల పెట్టింది ఎవడు? ఆయనకు ఆ వాహనం మూషికాన్ని తయారు చేసి ఇచ్చింది ఎవడు? మానవుడి బుద్ధి కాకపోతే మనకేమైనా బుద్ధి ఉన్నదా? అసలు బుద్ధికి బుద్ధి ఉన్నదా? మనం కదా కల్పించింది. ఆయన చెప్పాడండి, నేను ఒక ఏనుగు తల దగ్గర పెట్టుకుంటాను రా, ఇటు అటు తొండం ఆడిస్తూ ఉంటాను, మరి తర్వాత నాకు ఒక చిన్న మంచి పంది కొక్కున లాంటి దాన్ని అయినా తీసుకురా, మంచి పెద్ద ఎలుకను తీసుకురా, మరి చిన్న ఎలుకైతే తచ్చు కూర్చుంటుంది, కొంచెం మంచి పెద్ద ఎలుక, ఆ ఎలుక మీద కూర్చుంటారన్నాడు అండి ఆయన. అయితే సంకేతం దేనికండి? మానవుడికే, మన స్వభావానికే ఆ రెండు సంకేతాలు. ఏమిటో స్వభావం? ఆ గజముఖము అహంకారం, దానికి సంకేతం. ఆ మూషికం మమకారం, ముష్ణాతీతి మూషక, ఎప్పుడు అది ఇది ఒక్క క్షణం ఊరే కూర్చోదు ఎలుక, అన్ని పోగు చేసుకుంటుంటుంది, ఎక్కడికో తీసుకుపోతుంది, ఏ కలుగులోనో బారేస్తుంటుంది. పోగు చేసుకునే లక్షణం అది మమకారం. అది మూషికం అంటే మూషికం మీద కూర్చున్నాడని కాదు, అది కథ, అదే సంకేతం అంటే. మరి గజమేమిటంటే అహంకారం. గజేంద్ర మోక్షం విన్నారు కదా కథ. గజేంద్రుడు అంటే ఎవడు? జీవుడే. అహంకారమే జీవుడి లక్షణం. మమకారము ఏంటి? ప్రపంచం.
ఆ మమకారం పట్టుకున్నది మొసలి రూపంగా. ఈ అహంకారం ఆ మమకారంతో ఎంత పోరాడినా దాని నుంచి బయటపడలేదు మానవుడు. ఈ కుటుంబ పరిస్థితులు, సమాజ పరిస్థితులు తప్పించుకుని బయటపడలేడు. అది మకరం గట్టిగా పట్టుకున్నది. అది దాని నుంచి బయటపడాలంటే ముందు గజ శరీరం నుంచి బయటపడు, తర్వాత మకరం నుంచి బయటపడతావు. మిథ్యాత్మకు జవాబు చెప్పరా పిచ్చివాడా, గౌణాత్మ్యం ఉన్నది ఆఫ్టర్ ఆల్ అని కదా దానిలో అంతరార్థం. అలాగే ఇక్కడ కూడా ఆ గజవదనం అది అహంకారానికి సంకేతం, ఆ మూషిక వాహనం మమకారానికి సంకేతం. ఇక మిగతాదంతా మానవ శరీరమే. కనుక జీవుడేనన్నమాట గజ. జీవుడా? దేవుడిని తీసుకొచ్చి జీవుడు అంటావా అన్నాడు. మరి మానవుడు ఏం చేయమంటావు? దేవుడి లెవెల్కి జీవుడు ఎదగలేక దేవుడిని జీవుడి లెవెల్కి తీసుకొచ్చి పెట్టాడు. అలాగైతేనే నాకు బాగా అనుకూలంగా ఉంటుందండి, మీరు మా ఇంట్లో వచ్చి కూర్చోండి, మీకు మేము సేవలు చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఈ మా శరీరం తయారైందో, నీ శరీరం ఎలా ఉందో ఆ శరీరం అది మోడల్, ఇది నమూనా. ఈ నమూనా ఎలా ఉందంటే మట్టి శరీరం నువ్వు, అవునా కాదా? మాంస రుధిర అస్థి మజ్జ మేదో మాంస, ఇదంతా ఏంటంటే మట్టి, పృథివీతత్వం కాకేముందండి. From dust thou hast come, to dust thou returnest. Christ ఏం చెప్పాడు? ఇప్పుడు మట్టిలో నుంచి వచ్చావు, మట్టిలోకి వెళ్ళిపోతావు అని అన్నాడా? మట్టిగా మారిపోతే మృత్యు. చేతనమైనటువంటి మానవుడు అచేతనమైపోతున్నాడు. ఇప్పుడు మట్టి మనిషి కదా, అందుకని ఒక మట్టి దేవుణ్ణి తయారు చేశాడు. ప్రతి సంవత్సరం ఒక మట్టితో ఒక దేవుణ్ణి తయారు చేసి ప్రతి సంవత్సరం ఆ దేవుణ్ణి తీసుకోపోయి హుసేన్ సాగర్లో కలిపేస్తుంది. సిగ్గులే నీకు? తయారు చేశావు, చంపేశావు. ఇదేమిటో తెలుసా? మనమే. ఆ గజేంద్రుడు నీవే, నీ నమూనాలను తయారైన గజేంద్రుడు కదా. అందుకనే నీ గజేంద్రుడు ఏ పాటు పడుతున్నాడో వాడికి కూడా అదే కల్పించావు. నీవు ప్రతి జన్మలో ఒక శరీరం ధరించి వస్తున్నావు, ఒక మట్టి శరీరం. ప్రారంభం తిరిగిపోగానే మళ్ళీ మట్టిలో కలిసిపోతున్నావు. అలాగే దేవుణ్ణి కూడా, రే నువ్వు కూడా ప్రతి సంవత్సరం, నేను ప్రతి జన్మ అయితే నువ్వు ప్రతి సంవత్సరం తయారవ్వు ఒక శరీరంతో. ఆ శరీరం అంతా కాలం అవడానికి వీలేదు, తీసుకుపోతున్నా. నీ శరీరం ఎలాగే తయారైపోతున్నదో ఆ శరీరాన్ని కూడా తయారు చేసి పంపించేసేస్తున్నావు. చూసావా? ఆలోచించావా ఎప్పుడైనా? దేవుణ్ణి నీ లెవెల్కు తీసుకురావడం వల్లనే జరిగినటువంటి ప్రమాదం ఇది.
సరే, ఇంకా ఉన్నంతకాలం ఏం చేస్తావా దేవుణ్ణి? ఆ దేవుడికి ఒక మందిరం, వాడికి ఏంటి తిండి, కుడుములు, అవి ఇవి, ఉండ్రాళ్ళు, పండ్లు, ఫలాలు అన్ని తీసుకొచ్చి పెట్టడం. నైవేద్యం సమర్పయామి, మహా నైవేద్యం. చిన్న నైవేద్యంతో తృప్తి లేదు, పెద్ద నైవేద్యం పెట్టు. అవి మహా నైవేద్యం సమర్పయామి సమర్పయామి. హస్తయోరర్ఘ్యం పాదయోపాద్యం ఆసనం. ఆడికి వస్త్రం కావాలి, వస్త్ర యుగ్మం, ఇంకా పత్రి, ఆకులు అలములే, అవేగా మనం వేయడం. అంటే అది క్రూడ్ ఫారంలో ఆయన స్వీకరిస్తున్నాడు. అది ఏనుగు తల కదా, ఆ ఉపాధిలో క్రూడ్ అది. మనం కొంచెం నాజూగ్గా ధాన్యం అది వండుకొని ఆహారం సేవిస్తున్నాం. అంతే గట్టిగా గడ్డిలోంచి వచ్చిందైనా ధాన్యం, ఇంకా దేనిలోంచైనా వచ్చిందా పవిత్రంగా? ఇదంతా మట్టిలో నుంచి వచ్చిందా లేదా? నువ్వే అసలు మట్టిలో నుంచి వస్తే నీ ఆహారం ఎక్కడి నుంచి పైనుంచి ఊడి పడుతుందా? వినాయకుడిని ఈ స్థితికి తీసుకుపోయి నిమజ్జనం చేస్తున్నావా? అసలు వినాయకుడు ఎవరనుకుంటున్నావు ఏమిటి? వినయనం చేసేవాడు వినాయకుడు అన్నానా? గణాలకు అతీతంగా ఉన్నాడన్నానా? గుణాలకు అతీతమే గణానికి అతీతమని చెప్పానా? ఆ రూపం నువ్వు ఎప్పుడైనా చూశావా? నువ్వు ఆ రూపము కాని రూపం అది. నిరాకారమైన తత్వాన్ని చూసేటువంటి శక్తి నీకు లేదు. దాన్ని సాకారం చేసుకున్నప్పుడే నీకు దాన్ని పట్టుకునే ప్రయత్నం ఏర్పడుతుంది. నువ్వు సాకారంగా భావించినప్పుడు కూడా నీ ఆకారంలోనే నువ్వు దాన్ని భావిస్తావు కానీ మరొక ఆకారంలో భావించవు. వాడెవడో ఒక సూఫీ అన్నాడులేండి, మానవుడికి దేవుడు మానవాకారంలో తయారవుతాడు, ఒక దోమకైతే దోమ ఆకారంలో తయారవుతాడేమో, ఒక చీమకు చీమ ఆకారంలో తయారవుతాడేమో అని అంటే సిగ్గుపోయింది నాకు. నేను చదువుతూ ఉన్న పార్సీ బుక్కు, వాడు ఒక పెద్ద సూఫీ అంటున్నాడు, సిగ్గులేదు మానవుడికి, తన ఆకారంలో తయారు చేసి వాడిని దేవుడు అంటాడేమిటి? దేవుడి ఆకారంలో నువ్వు తయారవ్వాల్సింది పోనిచ్చి దేవుడి ఆకారం ఏంటి అంటే నిరాకారమైన తత్వం దేవుడి ఆకారం, ఆకారం కాని ఆకారం అది. నువ్వు ఆకారం అయినా ఆకారంలోకి వాడిని దించి చూస్తున్నావనంటే ఎంత ధైర్యం నీకన్నాడే. అట్లంతా మన భావన, మన కల్పన. మనం ఆ దేవతను అలా చూసుకుంటూ ఉంటే మనకేదో విఘ్నాలు లేకుండా చేస్తాడని ఇంతకు వచ్చిన గొడవ అది. ఏ విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా పరిసమాప్తి కావాలి ప్రతి ఒక్కరు. అయితే అస్సలైన వినాయకుడు ఎవరు అని ప్రశ్న వచ్చింది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే. ధ్యాయేనవచ్చు, ధ్యాయేత్తనవచ్చు. ధ్యాయేత్తనంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, ధ్యాయే అంటే నా పాటికి నేను ధ్యానం చేస్తాను, ఫస్ట్ పర్సన్ ఇది, థర్డ్ పర్సన్ అది. సర్వ విఘ్నోపశాంతయే.
ఇది శ్లోకం. ఈ శ్లోకంతో ప్రారంభం చేస్తారు ప్రతి ఒక్కరూ కూడా. ఏదైనా ఒక సత్కార్యం తలపెట్టారంటే అర్థం తెలుసా అని ఎందుకంటున్నానంటే మహాపండితులకు తెలియదు, అందుకు నేను అడగను. శుక్లాంబరధరం, తెల్లని బట్టలు ధరించిన వాడు అని అర్థం. తెల్లని వస్త్రాలు ధరించిన వాడా వినాయకుడు? అక్కడే ఫెయిల్ అయిపోయింది అసలు. వినాయకుడు ధరించిన వస్త్రం ఏమిటో నీకు తెలుసా? పోని ఆయనకు కూడా తెల్లని వస్త్రాలు ఏమైనా ఉన్నాయేమో అని అనుకుందాం. విష్ణు, వినాయకుడు విష్ణువా? విష్ణుదేవుడే. వినాయకుడికి విష్ణువుకి ఏమి సంబంధం? నువ్వు వినాయకుడిని ప్రార్థిస్తున్నావా, విష్ణువుని ప్రార్థిస్తున్నావా? శుక్లాంబరధరం అంటావు. పోనీ విష్ణువు ఏమైనా శుక్లాంబరం ధరించాడా అంటే ఆయన పీతాంబరుడు, కనకాంబరుడు, ఆయన శుక్లాంబరుడు కాదు. విష్ణువు అని అర్థం చెప్తావా? ఆయన శుక్లాంబరుడు కాదు. శుక్లాంబరధరుడు అని చెబుతావా? విష్ణువు కాదు. శుక్లాంబరధరం అంటాడు, విష్ణువు అంటాడు. ఏమిటో అర్థం కాదు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం. శశి అంటే చంద్రుడు, వర్ణం అని అంటే రంగు. చంద్రుడి రంగ, చంద్రుడి రంగు తెలుపు, నలుపు కూడా ఉన్నది మధ్యలో కొంచెం. అదే శుక్లాంబరధరుడు తెల్లని వర్ణం. తెల్లని వర్ణం ఎవరికో తెలుసా అసలు? శివుడికి, ఇదే విష్ణువుకు కాదు, మరి గజాననుడికి కాదు, శివుడికి. ఆయన పాండురాంగుడు, మల్లికార్జునుడు. శివుడి శరీర ఛాయ అచ్చ తెలుపు, విష్ణువు శరీర ఛాయ అచ్చ నలుపు, అమ్మవారి శరీర ఛాయ మరీ నలుపు, కాళీ కాలా. మరి ఇది పరిస్థితి. ఈ సందర్భంలో శశివర్ణం అని అంటే ఈశ్వరుడా? ఆయన వినాయకుడా, విష్ణుమూర్తి, లేక ఈశ్వరుడా? చతుర్భుజం అనేసరికి మళ్ళీ గాబరా. నాలుగు చేతులు ఉన్నావు, నాలుగు చేతులు విష్ణువుకు ఉంటాయి, మళ్ళీ విష్ణువును పట్టుకొచ్చాడు. శివుడని అనుకుందామా? నాలుగు చేతులు శివుడికి లేవు, మరి విష్ణువే అయి ఉండాలి. విష్ణు అనుకుందామా? శుక్లాంబరధరత్వం లేదు ఆయనకు. ప్రసన్నవదనం, ప్రసన్నవదనం అందరికీ ఉండవచ్చు. ఏ దేవత అయినా ప్రసన్నమైతే ప్రసన్నవదనమే, మహా నిర్మలమైన చాలా మంచి మందహాస సుందర వదనారవిందం అని అనుకుందాం పోని అని ధ్యాయే అన్నాడు. ధ్యానం చేస్తా, ఎందుకోసం? సర్వ విఘ్నోపశాంతయే అనేసరికి మళ్ళీ మనకి గాబరా. అన్ని విఘ్నాలు తొలగిపోవాలి అంటే ఆయన్నే పట్టుకోవాలి. ఎవరిని? విష్ణువునా, శివుణ్ణే? ఎవరిని పట్టుకుంటావు? వినాయకుడినే పట్టుకోవాలా. విఘ్నేశ్వరుణ్ణి పట్టుకుంటేనే విఘ్నాలు తొలగిపోతాయి. విఘ్నాలు తొలగిపోవడం కోసం పట్టుకుంటానని అంటూ ఎవరిని ప్రార్థిస్తున్నావు? నువ్వు తప్పకుండా వినాయకుడినే ప్రార్థించి ఉండాలి. మరి ఉండాలి అని అంటే ఇప్పుడు ఆ నాలుగు మాటలు వినాయకుడిని చెప్తాయా, ఎవరిని చెబుతాయో మా ప్రశ్న. నన్ను అడిగితే ఇది ఒక మహానుభావుడు రచించిన శ్లోకం.
బహుశా వేదవ్యాసుడేనేమో. వినాయకుడి యొక్క అసలు తత్వాన్ని చెప్పేటువంటి శ్లోకం ఇది. ఏది గుణాతీతమైన భగవత్ తత్వం అది. ఆ శుక్లాంబరధర అనేటువంటి శ్లోకానికి అర్థం. నీ స్థాయికి దించి చూస్తున్నటువంటి ఒక గజాననుడి స్వరూపం కాదది. అది నీ బుద్ధి కల్పించుకున్నటువంటి తత్వం, అది తత్వం కాదు. అది అమూర్తమైనది కాదు, మూర్తమైనది. ఎప్పుడు కూడా సాకారము బుద్ధి కల్పిస్తుంది, నిరాకారము బుద్ధినే కల్పిస్తుంది. నిరాకారము బుద్ధిని కల్పిస్తుంది, సాకారము బుద్ధి కల్పిస్తుంది. ఎందుకంటే బుద్ధి సాకారం కనుక. నిరాకారమే సాకారాన్ని సృష్టిస్తుంది కానీ సాకారము నిరాకారాన్ని సృష్టించదు. ఎందుకో చెప్పండి, ఎందుకో చెప్పండి. నిరాకారానికి నిరాకారమైన ఒక శక్తి ఉన్నది. అది నిరాకారం తన పాటికి తాను ఏది చేయలేదు. అది జ్ఞానశక్తి, క్రియాశక్తి కాదు. కానీ క్రియాశక్తి దానికి వశమై ఉన్నది, అదే మాయాశక్తి. అది త్రిగుణాత్మకం. త్రిగుణాత్మకం అయ్యేసరికి ఎన్ని రూపాలుగానైనా మారిపోగలదు. అది శక్తి మారుతుంది, శివతత్వం మారదు. నిరాకార నిర్గుణ సర్వవ్యాపక శుద్ధ చైతన్య స్వరూప అని క్రెడిట్ ఇచ్చింది శ్వేతాశ్వతరం. అలాంటప్పుడు అది ఎలా మారుతుంది? మారితే అది పరిణామం, అది వివర్తం కాదు, తప్పు. మరి మారకపోతే ఈ ప్రపంచమంతా ఎలా వచ్చిందండి? ఇదా దాని శక్తి. శక్తికి పరిణామం ఉన్నది, జ్ఞానానికి పరిణామం లేదు. అందుకని అది ఉపాదాన కారణం, అదేమో నిమిత్త కారణం. నిమిత్త కారణం ఎప్పుడు శుద్ధ చైతన్యం, అది మారదు. ఉపాదానం మారుతుంది. కనుకనే మొత్తం ప్రపంచం మారి వచ్చింది, జీవుడు మారకుండా వచ్చాడు, ప్రవేశించాడు. జీవుడు కేవలం నిమిత్త మాత్రమైనటువంటి భగవతత్వం, ఆ చైతన్యమే గనుక ప్రవేశం చెబుతారు జీవుడికి, సృష్టి చెప్పరు. సృష్టి చెప్పేది జగత్తుకు. దానికి కూడా భగవతత్వమే వినాయక తత్వం అని చెప్పడంలో ఈ శ్లోకం ఎంత అద్భుతంగా మనకు హెల్ప్ చేస్తుందో చెబుతున్నాం. శుక్లాంబరధరం అనంటే తెల్లని వస్త్రము ధరించిన వాడని కాదు. మరి ఏమిటి? అంబరం అనే మాటకు రెండు అర్థాలున్నాయి. ఒకటి వస్త్రము, రెండవది ఆకాశం. శుక్లమైన అంబరం, పరిశుద్ధమైన ఆకాశం, అది ధరం ధరించినది. అంటే పరిశుద్ధమైన ఆకాశంలాగా వ్యాపించిన ఒకానొక రూపముగాని రూపాన్ని ధరించి ఉన్నదే ఆ శుద్ధ చైతన్యం. ఇంకా ఒక అర్థం చేస్తే ఆ ఆకాశము సత్తు, ఆ ధరించినది చిత్తు. ఆ చిత్తే సత్తు అనేటువంటి రూపాన్ని ధరించింది, తన శక్తిని ధరించున్నది, అది శక్తిని ధరించున్నది, శక్తి ధర, శుక్లాంబరధర. భగవత్పరంగా అర్థం చెబుతారు.
విష్ణుం విష్ణు వ్యాప్తౌ సర్వత్రా వ్యాపించున్నది, అది ఆకాశంలాగానే సర్వవ్యాపకంగా ఉంది అనేటప్పటికీ నీ మనస్సు చూడ ఎంత దూరం వెళ్ళిపోతుంది. ఇప్పుడు వినాయకుడి యొక్క రూపం మీద నుంచి ఆయన మూల విరాట్ రూపానికి ప్రయాణం చేస్తున్నది నీ మనస్సు అంతే, ఇంకేం మాట్లాడుకో. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం, అదే శశి అంటే చంద్రుడు, చంద్రుడు అంటే మనస్సు. దాన్ని ఎలా పట్టుకోవాలండి? మనస్సే వరించాలి దాన్ని. అది వర్ణం అంటే వరణం, మనస్సే వరించాలి ఎప్పటికైనా. ఎందుకు? అది మనస్సును వరించి వచ్చింది, అది జీవుడిలో ప్రవేశించింది వీడికి అవకాశం ఇవ్వడానికి. నువ్వు నన్ను పట్టుకోవాలంటే నీ బుద్ధిలో వచ్చి నేను కూర్చుంటా, జాగ్రత్త. శశివర్ణం, నేను వచ్చి నీ మనస్సులో ప్రవేశించా. ఎందుకు? నీ మనస్సులో ప్రవేశించింది అదేనని తెలుసుకోవడానికి. కనుక ఈ శశి ఇక్కడ కూర్చోకూడదు, తనలో ఉన్నది అదేననుకోకూడదు. తనలో ఉన్నదాన్ని క్లూ పట్టుకొని, ఈ సంకేతాన్ని పట్టుకొని, ఓహో ఇక్కడ ఉన్నది, ఈ ఘటంలో ఉన్నది ఆకాశమేనా అనుకుంటూ ఉండేసరికి ఘటాన్ని మరిచిపోయి ఆకాశం చూస్తూ పోతావు. నువ్వు ఘటాన్ని మర్చిపో, ఆ ఘటంలో ఉండే ఆకాశం మహాకాశం. నువ్వు ఘటాన్ని మర్చిపోవాలి ఎటు వచ్చి. నువ్వు ఘటాన్ని చూసుకుంటూ ఉన్నావంటే ఆ ఆకాశం పరిమితమై కనపడుతుంటుంది. అలాగే నువ్వు మనస్సును మర్చిపో, సంకల్ప వికల్పాలు మర్చిపోయి చూడు, మనసును ఆపేయి, అక్కడ ఉన్నది ఆ గుణాతీతమైన తత్వమే. శశివర్ణం, శశిని వరించింది, మళ్ళీ ఆ శశిని, ఆ శశి ద్వారా దాన్ని వరించు. శశివర్ణం చతుర్భుజ. చతుర్భుజం ఏంటంటే నాలుగు చేతులు కాదది, చెప్పమంటారా? నాలుగు దశలను భుజ్ అంటే అనుభవించడం, భుజం అంటే అనుభవించడం, భోజనం అంటే అదే అర్థం, భుజించడం అంటే ఏంటి అర్థం? తినడం అని, అనుభవించడం అని. చతుర్భుజం నాలుగింటిని అనుభవిస్తున్నది అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, సమాధి, తురీయం, నాలుగు దశలను విహరిస్తున్నది ఒకే ఒక తత్వం. అదే జాగ్రత్త అవస్థలో విశ్వడుగా, స్వప్నావస్థలో తైజసుడుగా, సుషుప్త్యవస్థలో ప్రాజ్ఞుడుగా, తురీయావస్థలో ఈశ్వరుడుగా అదే భాషిస్తున్నది. ప్రాజ్ఞ, ప్రజ్ఞానం బ్రహ్మ, అదే నిర్వికల్పమే వికల్పితమై కనపడుతుంటుంది. అదే జీవ జగత్తులు. జీవ జగత్తులు నిర్వికల్పమైతే అదే పరతత్వం. భగవతత్వం ఎలాంటిదో త్రదిశశ్చతస్రః, నాలుగు దిక్కులు అదేనని.
నాలుగు దిక్కుల్లో వ్యాపించినదేనే కాదు, నాలుగు దిక్కులు కూడా అదేనని అర్థం చేసుకున్నాట బ్రహ్మతత్వాన్ని. స ఏవం విద్వాన్ య ఏవం విద్వాన్ స ఏవం విద్వాన్ అదే అమృత ఇహ భవతి నాణ్య పంథాయనాయ విద్యతే.
స ఏవం విద్వాన్ అమృత ఏవ
స ఏవం విద్వాన్, వాడు ఎలా అర్థం చేసుకున్నాడో అలాగే నువ్వు ఈనాడు అర్థం చేసుకున్నట్లయితే అమృత ఇహ భవతి, నువ్వు అమృతుడు అయిపోతావు, నీకు మరణం లేదు. రే ఎంత గొప్ప మాట ఇది. మరణం ఎప్పుడు లేదు, మరణమే ఉన్న సమస్య అంతా మానవుడికి, ఇంకేది లేదు. ఒక ఏనుగట ఇసుకలో నడిచిపోయిందట. అది ఇసుకలో పోతే దాని గాలి గుర్తులు పడుతున్నాయట ఇసుకలో. అందులోనే పెద్ద పులి నడిచిపోయిందట, సింహం నడిచిపోయిందట, ఇంకా ఏ జింకలు ఏ నక్కలు ఏవి నడిచిపోయినా సరేనట, దాని లిమిట్ దాటి బయట పడదట కాలి గుర్తు. అంత పెద్ద కాలది, అంత పెద్ద గుర్తు. ఆ గుర్తులో ఏదో పెద్ద పులి ఏంటి, సింహం ఏంటి, అన్ని గుర్తులు దానిలో కలిసిపోయినాయా. అలాగే మరణమనే సమస్యలో అన్ని సమస్యలు కలిసిపోతున్నాయ్యా మహానుభావ. మరణానికి జవాబు చెప్తే అన్నిటికీ చెప్పినట్టు కలిసిపోయినాయా. అలాగే.